హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Very good morning. అందరూ మేమైతే బాగున్నాం. సో ఈ రోజు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ పప్పు అయితే కడుగుతున్నాను. సో గుళ్ళు పప్పు అయితే కడగాల్సిన అవసరం లేదు, బట్ ఈ పప్పు కడిగితే ఇది కడగాలి కదా, బొట్టు పప్పు. సో ఎర్లీ మార్నింగ్ అయితే కాదు, ఇది సెవెన్ థర్టీ అలా అయిపోతుంది లేచేటప్పటికి. రోజు లేట్గా లేచాం. అండ్ రేపుటితో లాస్ట్ డేస్ అనమాట, ఇంకా holidays. And early morning six o'clock అయితే లెగాలి కంపల్సరీ. సో సో ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ మేమైతే నేనైతే పని చేస్తూ ఉంటుంటే వీళ్ళు చూడండి నాతోనే, అంటే నేను లెగిన ఫైవ్ మినిట్స్ నా వెంటనే లెగుస్తూ ఉంటారు. అండ్ పని చేసుకోవడానికి ఉండదు. అండ్ ఈరోజు ఏంటంటే మార్నింగే లేసారు. సో వీళ్ళతో పాటు వీరు కూడా ముగ్గురు కూడా ఇలా అల్లరి చేస్తూ ఉంటారు చాలా. అండ్ బయటికి రాగానే చాలా చల్లగా ఉంది, ఇప్పటికి కూడా కొంచెం చల్లగానే ఉంది. అండ్ సన్ రైజ్లోకి వచ్చేసాం. అప్పటికి నేను లేచేటప్పటికి సెవెన్ థర్టీ అలా అయిపోయింది. సో లేట్గా లేసాము ఈరోజు. అండ్ ఎందుకని ఇంకా రేపు ఒక్కరోజే కదా సండే, మళ్ళీ మండే రొటీన్ లైఫ్ రొటీన్గా ఉంటుంది ఇంకా అనేసి ఈ టెన్ డేస్ కూడా లేట్గా లెగిస్తున్నాను, లేకపోతే సిక్స్ ఓ క్లాకే లేచేదాన్ని. అండ్ మా నైట్ అయితే నేను అంతా ముగ్గు అన్నీ పెట్టేసుకుని పడుకున్నాను కాబట్టి నాకు మార్నింగ్ అంత ఏం వర్క్ ఉండదు, అంత అలా క్లీనింగ్ వర్క్. అండ్ వాళ్ళు ఏదో అక్కడ చేస్తుంటే వీడు చూడండి, వీళ్ళు ఆల్ సైకిల్లో వీడు కూర్చొని వీడే సలేస్తూ ఉన్నాడు అనమాట. అండ్ ఈరోజు ఏంటంటే మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది చెప్తాను మీకు. సో ఇంకా మొదలెట్టుగా చాలా ఈజీగా ఉంది స్టార్టింగ్ మార్నింగ్ మార్నింగే, బట్ పని అయితే చేయాలి కదా. ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎక్కడికి వెళ్దామన్నా కూడా ఇంట్లో పనులు మొత్తం సగపెట్టుకుని అంటే కంప్లీట్ చేసుకుని వెళ్ళాలి కదండి. సో నా పరిస్థితి కూడా అదే, ఎక్కడికి వెళ్దామన్నా ప్లాన్ చేసుకున్నా, ఎక్కడికైనా వెళ్దామన్నా కూడా ఫస్ట్ ఇంట్లో పనులు అయితే కానీ వెళ్ళలేను. అంటే డీప్ క్లీనింగ్ కాకపోయినా పై పైన క్లీనింగ్. అండ్ ఇక్కడైతే పప్పు వాష్ చేసేసి దోశ వేద్దామనేసి అయితే కడిగాను, మీకు చూపించాను కదా. సో మళ్ళీ దాని రైస్ కూడా మళ్ళీ కడిగి అండ్ మంచిగా నీట్గా కడుగుతూ ఉంటాను, ఎందుకంటే ఆ పప్పు కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది నీట్గా కడగకపోతే. సో అక్కడ కడిగేసుకొని నా పని ఇంకా వంట చేద్దాము అన్నదప్పటికీ అండ్ మా మా హస్బెండ్ వాళ్ళ వాళ్ళ అమ్మమ్మ గారికి బాగాలేదు అంటే వెళ్దాము ఇంటికి అనేసి అన్నారు. సో ఇంటికి వెళ్దాం, చాలా రోజులు అయిందనేసి అయితే మేము వెళ్ళడం అయితే వెళ్ళాము. సో మాతో పాటు మీరు చూడండి. అండ్ ఎర్లీ మార్నింగే కదా, నా నైటీస్ అవి ఇగ్నోర్ చేయండి, బ్యాడ్ కామెంట్స్ అసలు పెట్టకండి. నా సో నా విలేజ్ టైప్ వ్లాగ్స్ అంటే నేను నా life, what is my life అంటే నా లైఫ్ ఎలా ఉంటుంది అండ్ నేను ఏం చేస్తాను ఏంటన్నదే నా వీడియోస్లో ఉంటాయండి ఎక్కువగా. అండ్ ఇక్కడైతే మా పిల్లలు చూసారు ఎలా చేస్తున్నారో. సో నేను ఇక్కడ ఏదో పని చేసుకుంటూ ఉంటుంటే వాళ్ళు మాత్రం నాకన్నా నీట్గా సర్దేస్తూ ఉంటారు. అలాగా మొత్తం సర్ది, నేను సర్దినే అసలు నచ్చ వాళ్ళకి, వాళ్ళు సర్దితేనే వాళ్ళకి నచ్చుతాయి అనమాట. సో అదొక పెద్ద పని అయిపోతుంది. ఈ మధ్యన ఏంటంటే మళ్ళీ కొట్టుకోవడం బాగా ఎక్కువైపోయింది.
అండ్ వాయిస్ రికార్డ్ చేసినప్పుడల్లా ఏదో ఒక డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, కొట్టుకుంటూ ఎక్కువ అయిపోయింది. అండ్ నాకైతే చాలా ఇరిటేటింగ్ అనిపిస్తుంది, చాలా అంటే చాలా, ఏం చేయలేకపోతున్నాను. బట్ సో ఇంటికి వెళ్తున్నాము. సో మా నాన్నమ్మ గారికి బాగాలేదనమాట. సో అందరూ చూద్దామనేసి వెళ్తున్నాము, మీరు కూడా వచ్చారు మాతో పాటు. సో ఇక్కడైతే వెళ్తున్నాం. అండ్ మేము ఎలా వెళ్తాం ఏంటన్నా చూడండి, అక్కడ నా పక్కన అటు సైడ్ కూర్చోబెడతాను, రెండో వాడిని చూసా మధ్యలో కూర్చోబెడతాను అనమాట. సో ఎక్కువైతే నేను షూట్ చేయను, స్లోగా వెళ్తున్నాం కాబట్టి నేను ఇక్కడ రికార్డ్ చేశాను అంతే. మేబీ మీరు అనుకోవచ్చు అంత అవసరమా పిల్లలతో చూపించడం, వీడియోస్ అవి చేయడం వెళ్ళేటప్పుడు అన్నీ, బట్ నేనైతే స్లోగా వెళ్ళమని చెప్పానండి మా హస్బెండ్కి. సో నేను అప్పుడే నేను వీడియోస్ తీస్తూ ఉన్నాను అనమాట. సో అక్కడ వెళ్ళిన వెంటనే చూడండి ఎలా చేస్తున్నాడో. అది మా తోటికోడలు వాళ్ళ ఇల్లు పైన ఉంటారనమాట, మా ఇంటి పైన. సో వీళ్ళు చేసే అల్లరి మామూలు ఎంత అంతా కాదు. వాళ్ళ బుక్స్ లాగడం, వాళ్ళ పెన్సిల్స్ లాగడం, సెల్ఫ్లో ఏమున్నాయి అన్నీ తీసేయడం అలా చేస్తూ ఉంటారు. అండ్ ఎక్కడికి వెళ్ళినా మాత్రం ఇది మాత్రం తప్పట్లేదు, వాళ్ళు సర్దడం, నేనేమో సరే వాళ్ళు పీకడం, నేను సర్దడం అయితే సరిపోతుంది నాకు ఎక్కడికి వెళ్ళినా. అండ్ ఇక్కడైతే కిందకి వెళ్తున్నాను అనమాట మా ఇంటికి, అంటే మీ మా ఇంటి లోపలికి. సో చాలా మెమరీస్ ఉన్నాయి. ఇది మా ఇల్లు. సో చూస్తున్నారు కదా ఎలా ఉందో, మొత్తం మేము లేక మొత్తం బూజు పట్టేసి ఎలా పడితే అలా ఉంది. సో నాకు ఇష్టమైన ప్లేస్ ఏంటంటే మా ఇంట్లో ఎక్కువగా. సో ఈ మిర్రర్ నాకైతే చాలా ఇష్టము, ఎందుకంటే ఎప్పుడు నేను ఫుల్గా ఇక్కడే చూసుకుంటాను. ఇప్పుడైతే నాకు చిన్న అద్దాలతో చూసుకుంటున్నాను కదా అక్కడ. సో ఈరోజైతే ఇలా వచ్చాము ఇక్కడికి. అండ్ I hope కానీ స్మెల్ వచ్చేస్తుంది ఎవరో లేక. అండ్ నా సామానం, అండ్ మా కిచెన్లో అయితే లైట్ లేదు, చూపిద్దాం అనుకున్నాను కానీ మా కిచెన్లో లైట్ లేదు, తీసేసాము. అమ్మ బూజులు బూజులుగా ఉన్నాయి. ఇక్కడే కదా నేను ఎక్కువ వీడియోస్ తీసేదాన్ని, చాలా వీడియోస్, మెమరబుల్ మూమెంట్స్. అంటే ఎప్పుడు మిస్ అయిపోతామని కాదు, కొన్ని రోజులు మిస్ అవుతాం కదా మేము బయట ఉన్న రోజులు కూడా. సో అందుకు సో ఎందుకు వచ్చాము ఇక్కడికి ఏంటంటే చూపిస్తాను మీకు. ఆల్రెడీ చెప్పాను కదా. సో మా నాన్నమ్మ గారు అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారికి బాగాలేదనమాట. సో అందుకని ఇక్కడికి వచ్చాము చూద్దాం అనేసి. సో చూస్తున్నారు మా జున్ను ఎలా ఉన్నాడు పాపం. ఇక్కడ ఉన్నప్పుడు బుల్లి బుల్లిగా ఉండేవాడు, నడిచేవాడైతే అప్పుడు అసలు కాదు. అండ్ హాల్ వచ్చేసి అయితే మరి చాలా దారుణంగా ఉంది. ఇక్కడ సిమెంట్ వేసారనమాట, ఎందుకంటే మా అత్తయ్య గారు వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు. సో అక్కడ సో ఇక్కడంతా సిమెంటు అవి వేసేసారు. చాలా చాలా చండాలంగా ఉంది హాల్ అయితే.
సో ఎందుకు వచ్చాము ఏంటన్నది చెప్తాను. అంటే లాస్ట్ స్టేజ్లో ఉన్నారనమాట. Maybe ninety ninety two ninety three years ఉంటుంది మా నాన్నమ్మ గారికి. సో ఈవిడే అండి. సో బయట ఎందుకు పడుకోబెట్టారు ఏంటన్నది అయితే మీకు చెప్తాను. సో ఎందుకు పడుకోబెట్టారు ఏంటంటే ఫస్ట్ సో ఆవిడకి అసలు బాగాలేదనమాట. ఇంకా నైంటీ ప్లస్ ఆవిడ. సో ఎప్పుడు ఎలా ఉంటుందో, ఏ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో మాకు తెలియదు కాబట్టి సో మా ఇంట్లో ఏదైనా జరిగితే మనం బయటికి వెళ్ళాలి, బయట ఉండాలి అనేసి అంటారు అనేసి మాత్రం బయట పెట్టారని నాకు తెలిసినంత వరకు అయితే. సో నేను ఎప్పుడైతే అడగలేదు. అండ్ ఇక్కడైతే వాళ్ళు వెళ్ళంగానే కొంచెం సేపటికి మా తోటికోడలు వాళ్ళు అయితే కొంచెం ఫుడ్ పెట్టారు, తినేసాము. అండ్ కొంచెం మాట్లాడుకుంటూ ఉన్నాము. అండ్ అక్కడ అంతా అయిపోయింది. మేము వచ్చేటప్పటికి త్రీ అయిపోయింది, త్రీ are four అయిపోతుంది. సో ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి రాగానే సో నాకు ఇవి ఇష్టం అనమాట, బూందీ అంటే కొంచెం. సో అవి తింటూ ఉన్నప్పుడు మా హస్బెండ్ తెలియకుండా, నాకు తెలియకుండా తీసారు అనమాట ఈ వీడియోస్. సో ఇక్కడ చూస్తున్నారు కదా నేను ఎలా చేస్తున్నానో, నాకే నాకే ఫన్నీగా అనిపించింది వీడియో చూసాక. అండ్ ఇంకా ఏం చెప్పాలంటే సో అదే అనమాట. సో నాకు ఒకటి చెప్పాలనిపించింది, ఎప్పుడూ కూడా మన లైఫ్ ఒకలా ఉండదండి, అది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవచ్చు. ఎందుకంటే అమ్మ నానమ్మ గారు చాలా ఒకప్పుడు చాలా అంటే హార్డ్ వర్కర్ అన్నట్టు చెప్పారు. అండ్ ఆవిడ పని ఆవిడే చేసుకునేది ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ దాకా కూడా. సో స్టిల్ ఇప్పుడు చేయలేకపోతున్నారు. ఇప్పుడు చేసుకునేవారు ఒక two months three months back అయితే కొంచెం నడవడం అండ్ ఆవిడ పని ఆవిడ చేసుకునేవారు. సో ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మన మనుషుల అవసరం అందరిది ఉంటుంది. అండ్ మనుషులు ఎప్పుడు ఒక్కలాగా ఉండము. అండ్ అదైతే మనం గుర్తుపెట్టుకోవాలి లైఫ్లో. సో ఈ రోజుకైతే ఈ వీడియో కంప్లీట్ అయిపోయిందండి. అండ్ మీకు కానీ ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Until then bye bye.